Audio Jungle.
ఇప్పుడు మచిలీపట్నంలో మాకంటూ ధైర్యం అంటే ఎవరు? గాడెల్లి డేవిడ్ సామ్యూల్ వారు పుష్పాలంకరణ చేస్తారు. మనందరూ ఒక్కసారి వారికి మనకు
జోహార్! జై భీమ్, జై భీమ్, జై భీమ్! వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం. అమర డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అమరయ బాబు జగజ్జీవన్ రావు, అమరయ బాబు జగజ్జీవన్ రావు. జై భీమ్, జై భీమ్! వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ క్రిస్టియన్ మైనారిటీ ఐక్యత. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్! అమర డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
దయించి మీరు దయించి పెద్ద మనిషి చేసుకుని మా పిల్లలు ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు, వాళ్ళ ఫోటో డిలీట్ చేయండి సార్. మీరు వాళ్ళ ఫోటో డిలీట్ చేయండి, మీ రెండు కాళ్ళు పట్టుకుంటాము అన్న ఒక్క నిమిషం.
అంబేద్కర్ అమర్ హే బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. అంబేద్కర్ ఆశయాలు వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ క్రిస్టియన్ మైనారిటీల ఐక్యత. జై భీమ్!
పోలీసు వారు మనకు సహకరిస్తారు. ఇది రాజ్యాంగ దినోత్సవం. భారతావని భారతావని గర్వించదగ్గ రోజు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన భారత రాజ్యాంగం ఆమోదించిన తేదీని ప్రతి భారతీయుడు పండుగ చేసుకోవాలి. ప్రభుత్వం వారు కూడా ఈ రోజు ప్రతి పాఠశాలలో రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి మీ అందరూ ఒక్కసారి వచ్చాను. మరి పట్నం గాడెల్లి డేవిడ్ సామ్యూల్ గారు నడకతో వస్తున్నారు. వారిని మనందరం ఫాలో అవుదాం.
అమ్మా కొద్దిగా అమ్మా ఆ సౌండ్ ఆపేసి.
ఎవరు ఎక్కువ కాదు, కాకపోతే మనం ఆ ట్రాఫిక్ అంతరాయం కలగకుండా మీకు విశాలమైన కుర్చీలు స్థానం ఉంది, లోపలికి వచ్చేయండి. తీసుకెళ్ళిన దళిత సేన అధ్యక్షులు అలాగే పచ్చిగాళ్ళ దేవానంద గారు, మరి ఈ పేరుకి పరిచయం అవసరంలా. మూడు ఉన్నాయి, ముగ్గురు లైన్లోకి వస్తే డేవిడ్ గారి అభ్యర్థన మేరకు రాజేంద్ర గారు ఎంతో శ్రమ కోర్చి వచ్చేశారు. బోధించు, సమీకరించు, పోరాడు, మరి ఈ నినాదంతో
రాజ్యాంగాన్ని పురస్కరించుకుని మచిలీపట్నంలో అన్ని దళిత సంఘాలుతో ఏర్పాటు చేసినటువంటి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా మేము కోరుకోవడమే కాకుండా, ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర లక్ష్మీరాయ సెంటర్లో దండేసి అక్కడి నుంచి ర్యాలీగా ఇక్కడికి మన పరాస్పేట సెంటర్లో ఉన్నటువంటి సెయింట్ ఫ్రాన్సిస్ స్కూల్ పక్కన గాడేలు డేవిడ్ గారి ఆశీస్సులతో ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఎస్సీ ఎస్టీలు మీటింగ్ పెట్టుకోవటానికి, ఏదైనా సమావేశాలు ఏర్పాటు చేసుకోవటానికి ఈ భవనం ఆయన సహృదయంతో ఈరోజు దళితులకి ఆఫీస్ ద్వారా ఇవ్వడం జరిగింది.
మీరు కొంచెం.
దళిత భవన్ అనే పేరు పెట్టి ఆ తర్వాత సమావేశం ఏర్పాటు చేసుకుని అందరూ కూడా ఆత్మీయ విందు చూసు చేయాలని ఈ సందర్భంగా తెలియజేయటం, అందరి కలయికతో ఏర్పాటు చేసినటువంటి ఈ రోజున అంబేద్కర్ అంబేద్కర్ రాజ్యాంగ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా చెప్పాలంటే ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ ఒక్కరికో రాజ్యాంగాన్ని రాయలా, అన్ని కులాలను కలుపుకుని రాజ్యాంగాన్ని రాశారంటే ప్రపంచ దేశాలు ఈ రోజున ఆయన్ని ఆరాధిస్తున్నాయి అంటే ఆయన ఎంత మేధావో, ఎంత గొప్ప మనసు అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకేనా? సుమారుగా ఈ దేశంలో రెండు వేల సంవత్సరాలకి పైబడి విపరీతమైన బానిసత్వం, మనుషుల్ని మనుషులుగా చూడకుండా అనేక అంతరాలు ఏర్పాటు చేసి ఏ సామాజిక వర్గాలకు సంబంధించి అయినా సరే మహిళల్ని అత్యంత ఘోరంగా చూసినటువంటి శాస్త్రం మనుధర్మ శాస్త్రం.
ఈ దేశాన్ని శాసించింది, అందరినీ విభజించింది. కుడి చేతికి ఎడమ చేతికి తేడా ఉందని, ఎక్కడ ఉండాల్సిన వాడు అక్కడే ఉండాలని, ప్రతి ఒక్కరూ చదువుకోకూడదని, ఎవరు ఎవరి కుల వృత్తులు వాళ్లే చేయాలని, అందరికీ అన్ని హక్కులు లేవంటూ ఆ రోజున మరి మనుధర్మశాస్త్రం అమలులో ఉంది. మన బాబాసాహెబ్ డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ ఆధ్వర్యంలో చైర్మన్గా ఆయన అధ్యక్షతన భారత రాజ్యాంగాన్ని రాసి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మరి నవంబర్ ఇరవై ఆరవ తారీఖున పార్లమెంటుకి సమర్పించడం జరిగింది. ఈ దేశంలో ఉన్నటువంటి అందరికీ సమానమైనటువంటి హక్కులు కల్పిస్తూ, మరి సమానమైనటువంటి భద్రతను కల్పిస్తూ, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ విభాగమైనా, ఏ రాష్ట్రమైనా, ఏ భాషకు సంబంధించి వాళ్ళ సంబంధించినటువంటి ప్రజలైనా అందరికీ సమానమైనటువంటి హక్కులు ఈ దేశంలో ఉన్న మరి అత్యధికంగా మరి ఉన్నత కులం అని చెప్పుకునే బ్రాహ్మణులకు సైతం, అలాగే మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉన్న అగ్రకులాలకు కానివ్వండి, బీసీలకు కానివ్వండి, ఎస్సీలకు కానివ్వండి, ఎస్టీలకు కానివ్వండి, అలాగే మహిళలకి సమానమైన హక్కులు కల్పిస్తూ ఈ ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి మరి రాజ్యాంగం మనకి అందించడం జరిగింది బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రోజునే. దాన్ని పురస్కరించుకుని మరి ఇక్కడ పట్టణంలో డై డేవిడ్ శామ్యూల్ గారి ఆధ్వర్యంలో అన్ని సంఘాలను ఏకం చేసి మరి ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. డేవిడ్ శామ్యూల్ గారు మరి ఇక్కడ మనకి ఒక భవనాన్ని కూడా దళితులు మీటింగులు పెట్టుకోవడానికి, లేదంటే అక్కడ ఏదైనా కార్యకలాపాలు చేయడానికి ఒక భవనాన్ని కూడా ఆయన ఉచితంగా ఇవ్వటం జరిగింది. ఆ భవనం కూడా ఈ రోజున మరి ఓపెనింగ్ కార్యక్రమం కూడా ఉంది. దానికి అందరి తరపున, దళితులందరి తరపున డేవిడ్ శామ్యూల్ గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇందులో నవంబర్ ఇరవై ఆరున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచంలోనే అత్యంత గొప్ప రాజ్యాంగాన్ని రచించి ఈరోజు పార్లమెంటుకి సమర్పించిన రోజు. ఈరోజు సందర్భంగా ఇక్కడ మచిలీపట్నంలో గాడిల్ డేవిడ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఆత్మీయ కలయిక అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ విగ్రహానికి పూలమాల అలంకరణ చేసుకొని ఇక్కడికి మేమందరం ఈ యొక్క సభకి రావడం జరిగింది. ఈ యొక్క సభను ఉద్దేశించి ఈ యొక్క కాన్స్టిట్యూషన్ డే యొక్క గొప్పతనాన్ని వివరించి అందరికీ ప్రజలందరికీ తెలియజేయడానికి ఈ యొక్క సభను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కుల మతాలకి సంబంధం లేకుండా, అలాగే పార్టీలకి సంబంధం లేకుండా ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ దళిత భవన్ కూడా డాక్టర్ మన డేవిడ్ గారు ఏర్పాటు చేసుకు చేశారు. దాన్ని కూడా ఈరోజు ఓపెనింగ్ చేసుకుంటున్నాము. ఇక్కడ ఇక్కడ మచిలీపట్నంలో దళితులకు సంబంధించి ఏమైనా సమస్యలు ఉన్నా కానీ ఇక్కడ మేము అందరూ ఈ యొక్క దళిత భవన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.
యువకులందరూ మరి మీకోసం
దేశానికి ప్రపంచంలో అత్యున్నత రాజ్యాంగం రచించిన భారత రాజ్యాంగాన్ని బట్టి భారతదేశ ప్రజలందరూ కూడా రాజ్యాంగ దిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మచిలీపట్నంలో పార్టీలకు సంబంధం లేకుండా మరి ఎస్సీ ఎస్టీ క్రిస్టియన్ మైనార్టీ ఆధ్వర్యంలో మరి ఇంత చక్కని కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మరి అంబేద్కర్ రాజ్యాంగాన్ని అత దాని దాని యొక్క ఉద్దేశాన్ని మరి ప్రజలకు తెలియజేసి దాన్ని బట్టి క్రమశిక్షణగా నడవటానికి, రాజ్యాంగంలో ఏముందో తెలుసుకుంటానికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా రాజ్యాంగం పైన అవగాహన చేసుకొని దా ఆ విధంగా ముందుకు సాగాలని కోరుకుంటాం. అలాగే ఈరోజు గార్డెన్ డేవిడ్ శామ్యూల్ గారిచే దళితులకు ఒక మంచి ఆఫీసు, ఒక భవనం నిర్మించారు. మరి ఈ ఈ దళిత భవనాన్ని మచిలీపట్నం నియోజకవర్గం ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకొని మరి వారి సమస్యలు ఏదంటే ఇక్కడికి వచ్చి ఇక్కడ నాయకులు తెలియజేస్తే వారు మీకు సపోర్ట్గా ఉంటారు. ఈ భవనాన్ని నిర్మించిన డేవిడ్ గారికి మరి మరి అన్ని సంఘ దళిత సంఘాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ముందు కార్యక్రమం మరింత విజయం చేయాలని.